ఇట్లా మా వాళ్ళని అరెస్ట్ చేశారు ఎంత అని చెప్పి 6:30 గంటలకి ఛార్జ్ షీట్ పెడతాము, కోర్టులో హాజరు పెడతామన్నారు. 6:30 గంటలకి చేయలేదు. నెక్స్ట్ 9:30 చేస్తామన్నారు, అది కూడా చేయలేదు. రాత్రి 11 గంటలకి ఆ కార్యకర్తలకి వాళ్ళ ఇంట్లో నుంచి ఫోన్లు చేశారు శ్రీధర్ రెడ్డి గారికి, అన్న మా వాళ్ళు ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి. మా నాన్న తన రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసింది ఒక కార్యకర్తగా స్టార్ట్ చేశాడు. కార్యకర్తల కష్టం తెలుసు కాబట్టి కార్యకర్తలు రాత్రి 12 అయినా ఇంటికి రాకపోతే ఆ కార్యకర్తలు ఇళ్లలో ఎంత బాధపడతారో ఎంత భయపడతారో తెలుసు కాబట్టి 12 గంటలు అయిందా 1 గంట అయిందా సాయంత్రం అని టైం చూసుకోకుండా ఆ టైంలో వెళ్ళి పోలీస్ స్టేషన్లో చాలా మర్యాదపూర్వకంగా అడిగారు, ఎవరి కారు ఇది, కారు బయటికి తీయండి అంటే లెక్క లేకుండా ఎమ్మెల్యే గారి కారు అంటే ఏం ఎమ్మెల్యే కారు దగ్గర నుంచి బయటికి తీయండి, ఇంత ఒక అంటే ఎవరి ప్రోద్బలం లేకుండానే అన్నీ జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారా? మీరు చూడండి మొత్తం వీడియోని దయచేసి. అందులో శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడ దుర్భాషలాడారు, కార్యకర్తలకి వాళ్ళు అరెస్ట్ చూపించమంటే చూపించట్లా, ఛార్జ్ షీట్ పెట్టమంటే పెట్టట్లా, కోర్టులో హాజరు పెట్టట్లా, దాన్ని ప్రశ్నించారు, గట్టిగా ప్రశ్నిస్తారు కార్యకర్తల్ని అన్యాయం జరుగుతున్నప్పుడు. వాళ్ళు ఫోన్ చేసి శ్రీధర్ రెడ్డి గారిని దౌర్జన్యం చేశాడు. 42 రోజుల తర్వాత వాళ్ళకు గుర్తొచ్చింది శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేద్దాము అంతా అని చెప్పి. ఈరోజు పొద్దున వచ్చారు, అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. 23వ తేదీ వరకు కూడా రిమాండ్లో పెట్టడం జరిగింది. మా నాన్న ఏం తప్పు చేశాడని 23వ తేదీ వరకు రిమాండ్లో పెడతారు మీరు? కనీసం శ్రీధర్ రెడ్డి వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఈరోజు బెయిల్ పేపర్ మీద తను సంతకం పెట్టలేదు. నేను బెయిల్ మీద సంతకం పెట్టను, నేనేం తప్పు చేయలేదన్న నమ్మకం ఉంది, నేను చేసిన తప్పు కాదు, నేను సైన్ పెట్టనని చెప్పి తను సైన్ కూడా పెట్టలేదు. మంచినీళ్ళు కూడా తీసుకోకుండా అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. మీరు కష్టపడి ప్రజల్లో తిరగండి, వెళ్ళి ఒక కావాలంటే శ్రీధర్ రెడ్డి చేసిన ఏదన్నా ఒక పాలసీ కానీ పనిని కానీ మంచిగా ఎఫెక్టివ్గా క్రిటిసైజ్ చేయకుండా శ్రీధర్ రెడ్డిని కింద దించాలా, శ్రీధర్ రెడ్డి గారికి పేరుని నాశనం చేయాలా, ప్రతిష్టను దిగజార్చాలా అని చెప్పి ఎల్లో మీడియాని పోలీసుల్ని చేతిలో పెట్టుకొని చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు ఈరోజు అధికార పార్టీ నాయకులు.
ఎందుకు అరెస్ట్ చేశారు? అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటి? ఆయన ప్రశ్నించడమే తప్ప ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వారిని మర్యాదపూర్వకంగా అడిగాం. అలా వారి సమాధానం చెప్పకుండా మేము వదలము, మేము కార్యకర్తను వదిలే ప్రశ్నే లేదు. ఎందుకు వదలరు కార్యకర్తని? మేము దొంగని పట్టించాం, ఓట్లను తొలగించే వాళ్ళని పట్టిస్తే ఆ ఓట్లను తొలగించే వాళ్ళని పట్టుకోకుండా వాళ్ళని అరెస్ట్ చేయకుండా పట్టించిన మా కార్యకర్తల్ని రాత్రంతా జైల్లో పెట్టి వేధించారు. ఇన్ఛార్జిగా ప్రకటించి నెల అవుతుంది. ఈ నెల రోజులుగా చూస్తున్నాం. టీవీలు పెడితే చాలు కడప రాజకీయం, కడప రౌడీజం, కడప రౌడీజం అంటున్నాడు ప్రత్యర్థి పార్టీ ఎమ్మెల్యే, పోటీ చేసే ఎమ్మెల్యే.
ప్రత్యర్థి పార్టీలో పోటీ చేసే ఎమ్మెల్యే. ఏది కడప రాజకీయం, ఏది కడప రౌడీయిజం? 5 ఏళ్ళుగా శ్రీధర్ రెడ్డి ఉన్నాడు ఎమ్మెల్యేగా. ఏ రోజు రౌడీయిజం చేశాడు? ఎవరు నష్టపోయారు మా వల్ల? ఇంకో మంత్రి అంటాడు పంచాయతీలంట. పంచాయతీలు చేసే అవసరం వాళ్ళకి లేదంటే ఎవరు పంచాయతీలు చేశారు? నేను అడుగుతున్నా, Nellore జిల్లాలో ఏ ఒక్కరన్నా వచ్చి చెప్పమనండి, శ్రీధర్ రెడ్డి మా పంచాయతీ చేశారు, మా ల్యాండ్ కబ్జా చేశారు అనేసి. ఏ రోజు టీవీ పెట్టినా అదే, మేము కబ్జాలు చేయము, కబ్జా కోర్లు ఓటేయొద్దు. ఎవరు కబ్జాలు చేసేవాళ్ళు? ఎవరు పంచాయతీలు చేసేవాళ్ళు? డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం మాకు లేదు. రాజకీయాల్లో డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం ఎవరు సంపాదించుకున్నారు రాజకీయాల్లో డబ్బులు? మీ పార్టీ వాళ్ళే, మీ టీడీపీ పార్టీ వాళ్ళే. మీకు టికెట్ అనౌన్స్ చేయకముందు మా నాన్న బతిలాడారు, మా పార్టీలోకి రండి, మీకు 100 కోట్లు పార్టీ ఫండ్ ఇస్తామని. మాకు జగనన్న కావాలి, మేము జగనన్నతో ఉంటాం, మాకు అవకాశం ఇచ్చింది జగనన్న, మేము ఏ పార్టీకి రాం, మేము డబ్బు మనుషులం కాదు. 30 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారండి. డబ్బు సంపాదించుకోవాలంటే ఎంత పని, ఎంతసేపు డబ్బు సంపాదించుకోవాలని రాజకీయాలు చేస్తున్నామా మేము? ఒక రోడ్డు వేస్తే ఇంకో రోడ్డు వేయరు. ఎందుకు వేయరు? టీడీపీ పార్టీ వాళ్ళు ఉండే మీ కార్యకర్త జన్మభూమి కమిటీలు వేసి మీ కార్యకర్తలు ఉండేదాకా రోడ్లు వేశారు. పక్క దాంట్లో మా కార్యకర్తలు రోడ్లు వేయట్లే. మీ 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 సొమ్ముతో ఏమన్నా రోడ్లు వేస్తున్నారా? ప్రజల సొమ్ము కాదా అది? నేను ప్రశ్నిస్తున్నాను, మీరు చేసేదేంటి? ప్రజల సొమ్ముతో చేస్తున్నారు మీరు. ఏదో మీ ఇంట్లో సొమ్ము తెచ్చి పెట్టినట్టు వాళ్ళందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. చెప్పాల్సిన రోజు, చెప్పాల్సిన టైంలో, చెప్పాల్సిన విధంగా వాళ్ళ టీడీపీ వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ప్రజలు రెడీగా ఉన్నారు.